పెళ్ళయ్యే కొత్తల్లో చాలా అద్భుతంగా ఎంత ప్రేమగా ఉంటారో. అయ్యి బాబాయ్, మీ ఇంట్లోకి రావడం నా అదృష్టం అండి, మీ అమ్మాయి నా భార్య అవ్వడం అదృష్టం అండి అంటాడు దిక్కుమాలాడు. ఓ ఏడాది పోయిన తర్వాత చిచ్చి దిక్కుమాల దాన్ని చేసుకున్నాను అంటాడు. వీడి ఆనోరే. ఎంతమంది చూడలేదు. కావాలంటే టాప్ మోస్ట్ సీనియర్స్ ఇక్కడే ఉన్నారు, వాళ్ళని అడగండి చెబుతారు. ఇరవై నాలుగు గంటలు అలా పొగుడుకుంటున్నారు ఒకళ్ళొకళ్ళు. లేదే, మొదట్లో ప్రేమ, ఆ తర్వాత దోమ. ఏమిటో తెలియదు మానవ లక్షణం. అందుకనే భాగవతంలో నరవరు లోయమ్మ నూతన ప్రియులు గదే అని ఉట్టినే అన్నారా. ఈ మహానుభావుడికి అంత పెరిగిపోయి వద్దన్నా వినిపించుకోకుండా ఇప్పుడు నా భార్యను చూడాలి, చూడకపోతే ఉండలేను అనుకున్నాడు పాపం. ఆ సమయమునకు సంధ్యా సమయం అయిపోతోంది. యమునా నది మహావేగంగా ప్రవహిస్తోంది. ఆ వేగాన్ని చూస్తేనే గుండెలు బేజారెత్తిపోతాయి. పడవల వాళ్ళు పడవలకి సంకెళ్ళు వేసి ఇనప గొలుసులు వేసి వాటిని స్తంభాలకు కట్టేసి ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆ సమయంలో పడవలు నడపరు. ఒక్క పడవ కూడా లేదు, అన్నిటికీ సంకెళ్ళు, మనుషులు లేరు. ఇప్పుడు అవతలకి ఎలా వెళ్ళాలి? ఎంత ఈతగాడైనా ఆ వరదలు అందులో దిగితే చచ్చాడే. ఇతడికి వ్యామోహం పెరిగిపోయింది. ఒకసారి ఆలోచించాలి, మీరే చెప్పండి సలహా ఆయనకి ఏం చేయాలో. జీవా ఆ ఆ ఆ ముక్తి మార్గమును కనలేవా, ముక్తి మార్గమును కనలేవా, మాయామోహమయ జీవా, ముక్తి మార్గమును కనలేవా, భ్రాంతుడవై బహుమాయలబడి బ్రతుకే స్థిరమని నమ్మేవా, భ్రాంతుడవై బహుమాయలబడి బ్రతుకే స్థిరమని నమ్మేవా, శాంతుడవై చని వెదకుమదేదో, శాంతుడవై చని వెదకుమదేదో, శాశ్వతమగు త్రోవా జీవా, ముక్తి మార్గమును కనలేవా, సారములేని సంసార జలధిబడి సత్యానందము కనలేవా, సారములేని సంసార జలధిబడి సత్యానందము కనలేవా, దారాపుత్ర ధన ధాన్యాదిక మమకారపు జాడ్యము గొన్నావా జీవా, ముక్తి మార్గమును కనలేవా. మిథ్యామయమౌ మాయా జగమిది, మిథ్యామయమౌ మాయా జగమిది, మది విడువుమురా జీవా, మది విడువుమురా జీవా. నిత్య సత్యమౌ పరంజ్యోతిగని దరిజేరుమురా జీవా, కనలేవా జీవా, ముక్తి మార్గమును కనలేవా జీవా. ఆ సమయంలో.